ఏం తోసేస్తున్నారా బాబు?
అటు
నా ఫోన్ అన్న.
లైవ్ అన్న సార్ ఇది.
అన్న ఓకే అన్న.
కానీ తొందర కానీ.
ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు బోడే ప్రసాద్ ఉన్నారు. ఆయనతో మాట్లాడతారు.
ఫోన్ కాల్ ఇంపార్టెంట్ కాదు, పార్టీ ఆఫీస్ నుంచి సమాచారం ఇచ్చారు, చెప్పాను, అకామిడేట్ చేయలేకపోతున్నాం అని చెప్తారు.
ఎందుకు అకామిడేట్ చేయలేకపోతామని చెప్పారు? మీరు భావిస్తున్నారు? మీరు ఏమైనా అడిగారా?
అది అడగడానికి ఎవరు కూడా అందుబాటులో లేరు. బాబు గారిని నేనైతే అపాయింట్మెంట్ అడిగాను, అంతవరకు అయితే అపాయింట్మెంట్ రాలేదు. నైట్ కూడా రేపు మార్నింగ్ వస్తుందని భావిస్తా ఉన్నా.
గతంలో ఏమైనా అవసరం ఏమైనా వచ్చిందా బాబు గారి దగ్గర? ఏమైనా
ఏమీ చెప్పలేదు. ఇక్కడ మీ నియోజకవర్గంలో నువ్వు పని చేసుకో, నేను ఎవరికి హామీ ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారు. నేను ఈ క్షణం వరకు కూడా విశ్వాసంతో ఉన్నా.
ఫేస్బుక్ లైవ్ సార్ లైవ్ అన్న.
తిరిగి మళ్ళీ బోడే ప్రసాద్కే సీట్ ఇస్తారని నేను ఇప్పటికీ కూడా భావిస్తా ఉన్నా. ఒకవేళ నాకు కాకుండా ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు ఎవరైనా వస్తే వారిని ఆనందంగా స్వాగతిస్తాం. బయట నుంచి వచ్చే వ్యక్తులను అయితే మేమైతే స్వాగతించాం. మేము ఈ 4.5 సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే ప్రజల్లో ఉన్నానో ప్రతి ఇల్లు తిరిగా, 4.5 సంవత్సరాలు ఇంటికి కూడా వెళ్లకుండా కేవలం రాత్రిపూటే ఇంటికి వెళ్ళి కంటిన్యూగా ప్రతి ఇంటికి ప్రతి ఓటర్ని కలిసే పనిలోనే ఉన్నా. ఈ సమయంలో పార్టీకి నష్టం జరుగుతుంది అనుకుంటే కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చి నేను ప్రచారంలో చేసుకుంటాం. తప్పకుండా పార్టీని ఇక్కడ కార్యకర్తల్ని ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇంతమంది అభిమానంగా వచ్చి ఇక్కడ మద్దతు తెలియజేశారో వాళ్ళందరినీ కూడా కాపాడుకుని పార్టీని నిలబెట్టుకుంటాం.
అంటే సర్వేల ఆధారంగానే అభ్యర్థులు ఎన్నుకుంటున్నామని చెప్పి కూడా అధినేత నిలదీసి చెప్పిన పరిస్థితి. సర్వేలో రాంగ్ రిపోర్ట్ వచ్చిందని మిమ్మల్ని పక్కన పెట్టారనుకుంటున్నారా? అసలు ఏంటి
100కు 100% ఇక్కడ సర్వేలు నా మీదే ఉన్నాయి, ఐవీఆర్ఎస్లు ఉన్నాయి. కేవలం ఎవరికో ఇక్కడ స్థానం కల్పించడానికి మాత్రమే ఇక్కడ ఏదో ఒక కుట్ర జరిగిందని నేను భావిస్తా ఉన్నా. ఆ కుట్రని మేము ఛేదించుకుంటాం.
అంటే వేరే అభ్యర్థులు తీసుకొస్తే ఏం చేయబోతా ఉన్నారు?
చెప్పాను, ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, నేను Telugu Desham పార్టీ బి అభ్యర్థిగా పోటీలో ఉంటానా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు కాకుండా వేరే ఎవరైనా వస్తే నేను చంద్రబాబు TDP బి సభ్యుడిగానే పోటీ చేస్తాను.
మళ్ళీ ఆగా, మళ్ళీ
కలుస్తాను, చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను నేను.
ఓకే.
కంపల్సరీగా అపాయింట్మెంట్ ఇస్తే కనుక అధినేతను కలుస్తానని కూడా చెబుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అలాగే కనుక అధికారం ఇవ్వకుండా మరో నేతను కనుక ఇక్కడ కూర్చోబెడితే కంపల్సరీగా ఆ నేతకు వ్యతిరేకంగా కూడా.
ఏ కేబుల్ కేబుల్.
నేను చెప్పాను, అన్నీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్పాలంటే ఎట్లా?
అందరూ ఒకసారి అడగండి అన్న.
ఏదో కుట్ర జరిగింది ఇక్కడ, బోడే ప్రసాద్ తప్పించాలనే కుట్రలో భాగంగా నన్ను బలి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేను 4.5 సంవత్సరాల్లో ఈ తప్పు చేశాను, లేకపోతే ప్రజల్లో విశ్వాసం లేదు, లేకపోతే సర్వేలు లేవు అని చెప్తే దానికి సమాధానం నేను చెప్తా. అంతేగాని నీకు ఇక్కడ అకామిడేట్ చేయలేకపోతున్నాము అని అంటే నేను మాత్రం, ఎందుకంటే కోట్ల రూపాయలు కష్టపడి సంపాదించిన డబ్బులు ఖర్చు పెట్టుకున్నా, కుటుంబాన్ని వదులుకున్నా, పిల్లల్ని కనీసం నెలలో ఒకరోజు ఫోన్లో మాట్లాడలేని పరిస్థితుల్లో నేను బాబు ఎక్కడో హైదరాబాద్లో ఉంటే ఫోన్లో మాట్లాడలేని పరిస్థితుల్లో కూడా నేను పనిచేసా పార్టీ కోసం. ఈ రోజు వచ్చి ఎవడికో స్థానం కల్పిస్తానంటే మాత్రం మేము దాన్ని స్వీకరించాం. తప్పకుండా నేను ఇక్కడ పోటీ చేస్తాను. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పార్టీని కాపాడుకుంటాను.
సార్, మీరు ఎమ్మెల్యే కొనసాగినప్పుడు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు ఇక్కడ. చాలా చాలా ప్రజల్లో కూడా చాలా గుండెల్లో ఉన్న వ్యక్తి మీరు.
వెనక్కుండా
తర్వాత కూడా పార్టీ అంటే గెలవనప్పుడు కూడా చాలా ప్రజల్లోకి ముందుకెళ్ళినప్పుడు కూడా ఎందుకు మిమ్మల్ని పక్కన పెట్టడం? సర్వేలో కూడా మీకు పాజిటివ్గానే వచ్చినాయని చెప్తున్నారు, కానీ అధిష్టానం దృష్టిలో ఎందుకు రాలేదు ఆ సర్వే అనేది?
అది నేను ఎలా చెప్పగలను? అది చంద్రబాబు గారు చెప్పాలి. నేనైతే ఎక్కడా కూడా తప్పు చేయలేదు, నేను కష్టపడి పనిచేశాను. నేను ఇవాటికి ఛాలెంజ్ చేస్తున్నా, 175 మంది 175 నియోజకవర్గాల్లో నేను కష్టపడి పనిచేసినట్టుగా, నేను ఖర్చు పెట్టుకున్నట్టుగా ఎవరైనా ఖర్చు పెట్టారో ఒక్కసారి చెప్పమనండి. నేను తిరిగినట్టుగా నా దగ్గర ఉన్న డేటా కానీ, నేను కలిసిన ఫ్యామిలీలు కానీ, ఓటర్లు కానీ, 3 లక్షల మంది ఓటర్లు ఉంటే పక్క నియోజకవర్గం ఓటర్లు ఉన్నా కానీ బాబు తెలుగుదేశం పార్టీకి ఏంటి అని చెప్పి కాళ్ళకి బలపాలు కట్టుకొని తిరిగాను. నేనేం తప్పు చేశానని అడుగుతా ఉన్నా.
సార్, కార్యకర్తలు కూడా చాలా భావోద్వేగం గురవుతున్నారు, కిరోసిన్ కూడా పోసుకుని ఆత్మహత్య ప్రయత్నిస్తారు. సార్, ఏంటి సార్?
నేను ఆవేశపడొద్దని చెప్తున్నాను. చివరి క్షణం వరకు చంద్రబాబు నాయుడు గారు పార్టీకి మనకి అవకాశం కల్పిస్తారని చెప్తున్నాను. ఎవరిని కూడా ఆవేశపడొద్దని చెప్తున్నా.
ఓకే, పార్టీ మారే అవకాశం ఉంటుందా? ఏం చెప్పాల్సింది?
నేను 100కి 100% పార్టీ మారను.
వెనక్కి వచ్చే పని
నేను తెలుగుదేశం పార్టీలోనే ఉంటా, తెలుగుదేశం పార్టీలోనే పోరాటం చేస్తా. అవసరమైతే బి తెలుగుదేశం పార్టీగా పోటీ చేస్తాను తప్పితే నేనైతే పార్టీ మారను.
రైట్, అది బోడే ప్రసాద్ గారు చెప్తున్నారు. ఆయన మాటల్లో మనం చూసాం, చాలా భావోద్వేగానికి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నప్పటి నుంచి కూడా చాలా అభివృద్ధి పనులు అనేవి నియోజకవర్గానికి చేశారు. కానీ కొన్ని సర్వేలు కూడా
నాకు చివరి క్షణం వరకు నాకు అవకాశం కల్పిస్తారని నేను కూడా ఇంకా ఆశాభావంతోనే ఉన్నా. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే ఈ నియోజకవర్గంలో సర్వేలు కానీ, చంద్రబాబు గారు చేపట్టిన ఐవీఆర్ఎస్ సర్వేలు కానీ, ఇక్కడ బోడే ప్రసాద్ కాకపోతే జోగి రమేష్ గెలుస్తాడు అని చెప్పి పూర్తి సమాచారం పార్టీ దగ్గర ఉంది. ఒకవేళ వేరే అభ్యర్థిని ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ తీసుకొస్తే మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరూ కూడా ఈరోజు ఒప్పుకునే పరిస్థితుల్లో అయితే లేరు. తప్పకుండా మేము చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫోటో పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తాను. కుటుంబం మొత్తం కూడా గ్రామాల్లో తిరుగుతాం. ఇక్కడ మళ్ళీ ఇక్కడ Telugu Desham పార్టీని కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
బయట వ్యక్తులు అంటే ఎవరైనా సమాచారం ఉందా మీకు? పలానా వాళ్ళ పేర్లను ఇక్కడ పరిశీలిస్తుంది అధిష్టానం, అందుకే మీకు టికెట్ ఇవ్వట్లేదనే సమాచారం ఇచ్చింది అనేది ఏమైనా ఉందా బయట వ్యక్తులు?
మాకెవరో తెలవదు, మాకు అసలు బయట నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు, బయట నుంచి ఎవరు అనేది మాకైతే సమాచారం అయితే ఇవ్వలేదు ఇప్పటి వరకు.
అంటే దీనికి సంబంధించి చంద్రబాబు గారిని మళ్ళీ కలిసే అవకాశం అంటే ఈ టికెట్ అంశం మీద ఎప్పుడు కలవబోతున్నారు? అడిగారు అపాయింట్మెంట్?
నేను అపాయింట్మెంట్ అడిగానే ఆయన ఎప్పుడు అవకాశం ఇస్తే అప్పుడు వెళ్ళి కలుస్తాను. నాకు అవకాశం కల్పించమని చెప్పి అడుగుతాను.
5 ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేశారు, 5 ఏళ్ళు ప్రతిపక్షంలో, అంటే 10 ఏళ్ళుగా పార్టీ కోసం కాన్స్టిట్యున్సీలో పనిచేస్తున్నారు. టికెట్ నిరాకరించడానికి ఏ అంశాలు వాళ్ళు చెప్పారా మీకు ఇప్పటివరకు ఏమన్నా?
ఏదైనా కారణం అయి ఉండొచ్చు, మరి అది ఏంటి అనేది పార్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. నేను దాన్ని అది కార్యకర్తలు ముందుకు తీసుకొస్తాను. కార్యకర్తలు ఏ విధంగా రెస్పాండ్ అయితే దాన్ని వాళ్ళ నిర్ణయానికి నేను శిరసావహిస్తాను తప్పితే నేనేది కూడా పార్టీ వ్యతిరేకంగా అయితే పనిచేయను. ఏ పార్టీలో ఇతర పార్టీలో అయితే చేరను.
పార్టీలోనే ఉంటానంటున్నారు, పోటీలో కూడా ఉంటానని కూడా చెప్తున్నారు. రెండు ఎట్లా సాధ్యం? అంటే పార్టీ టికెట్ ఇప్పటికే ఇవ్వనని చెప్పిన నేపథ్యంలో పోటీ ఉంటానని కూడా మీరు చెప్తున్నారు.
నేను చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకుని నాకు వచ్చిన సింబల్తో తిరుగుతాను.
ఇది ఒకటి ఖచ్చితంగా TDP లోనే కొనసాగుతానని ప్రసాద్ చెప్తున్నారు. ఆయన టికెట్ నిరాకరించిన
మనతో మాట్లాడడానికి మాజీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ప్రస్తుతం పాటు
నా భవిష్యత్తు కార్యాచరణ ఈ నియోజకవర్గంలో Telugu Desham పార్టీని కాపాడుకోవడమే, రెండో ఆలోచన లేదు. నేనైతే పార్టీ ఏ పార్టీ మారను. అవసరమైతే ఇక్కడ Telugu Desham పార్టీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నుంచి ఎవరైనా పోటీ చేస్తే నెత్తి మీద పెట్టుకుని పల్లకిలో ఊరేగించి గెలిపించుకుంటాం. బయట నుంచి తీసుకొచ్చి వ్యక్తిని ఇక్కడ నిలబెడితే మాత్రం నేను కాదు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు ఒప్పుకోరు. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్ళి నేను వేరే సింబల్ మీదైనా సరే మాకు ఓటేయమని చెప్పి మేము పోటీ అయితే చేస్తాం.
గత 10 ఏళ్లుగా పార్టీ కోసం నిరంతరం అనేక సేవా కార్యక్రమాలు చేశారు. మీ TDP కార్యకర్తలకు అండగా నిలిచారు. మరి TDP కార్యకర్తలు మీకు టికెట్ ఇవ్వకపోవడం మీద పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి, మరి కార్యకర్తలకు ఏం చెప్పబోతున్నారు? మీరు వాళ్ళకి ఇచ్చేటువంటి సలహా ఏంటి? ఇప్పటికే కొంతమంది పెట్రోల్ పోసుకొని కూడా సూసైడ్ అటెంప్ట్ చేసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తుంది.
నేను కార్యకర్తలను ఆవేశపడొద్దు అంటున్నాను. ఇక్కడ నియోజకవర్గంలో మనల్ని కాదు అని ఏ బయట వ్యక్తి వచ్చి ఇక్కడ సాధించేది ఏదీ లేదు. మనం అందరం కలిసికట్టుగా ఉండి ఉమ్మడి పోరాటం చేద్దాం అని నేను చెప్తా ఉన్నా. ఇప్పుడు నాకేదో సీటు ఇవ్వట్లేదు అని చెప్పి చెప్పగానే నేనేదో నీరసపడిపోయి ఇంట్లో కూర్చునే రకం అయితే నేను కాదు. నాకెవరు కూడా గాడ్ ఫాదర్ లేరు. నేను ఎంతవరకైనా నేను దేని మీద పోరాటం చేయాలా లేదా ఎక్కడ పోటీ చేయాలనేది కార్యకర్తలు మేము నిర్ణయించుకుంటాం.
బూతులు తెచ్చకూడదు, అన్న బూతులు తెచ్చకూడదు. కుటుంబానికి కూడా మమ్మల్ని మోసం చేస్తారా? మా బోడాలు మోసం చేస్తారా? మందికి మీరు సేవా కార్యక్రమంలో ఇలా చేస్తూ వచ్చారు. మరి ఇటువంటి టికెట్ పార్టీ అధిష్టానం టికెట్ కేటాయించుకోవడం అసలు మీరు ఎలా ఫీల్ అవుతారు?
నాకు చాలా బాధేసింది. నేను
ఏంటన్నా 5 సంవత్సరాల నుంచి తిరిగినానన్నా,
19లో ఓడిపోయినప్పుడు కన్నా కూడా 4.5 సంవత్సరాలు కాళ్ళకి బలపాలు కట్టుకొని నేను లోకేష్ గారికి చెప్పా, ఇక్కడ కనపడే ఏ ఇల్లైనా ఏ గుమ్మం అయినా తట్టండి, బోడే ప్రసాద్ మీ ఇంటికి వచ్చాడా, మిమ్మల్ని ఏం అడిగాడని చెప్పి అడగండి.
పెళ్లికి చచ్చిపోయిన దగ్గరికి అన్నింటికి వచ్చాడు ఆయన.
ఈ నియోజకవర్గంలో ఓటర్ కాకపోయినా కానీ అటు పామరు బందరు గుడివాడలో ఉన్నా కానీ అమ్మా తెలుగుదేశానికి ఓటేయండి, తెలుగుదేశానికి ఓటేయండి అని చెప్పి కరోనా తగ్గిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా తిరుగుతూ ఉన్నాం కుటుంబ సభ్యులందరం కూడా. మరి ఇలా ఉన్నప్పుడు మేము కూడా నిర్ణయం తీసుకుంటాం, పార్టీని కాపాడుకుంటాం. ఇక్కడ
అంటే మీరు పార్టీలోనే పోటీ చేస్తామని, అంటే మీరు సొంతంగా పోటీ చేస్తామన్నారు, మరి పార్టీ అధిష్టానం నుంచి మీకు ఏమన్నా సంప్రదింపులు కానీ ఇటువంటివి ఏమన్నా చేసే ప్రయత్నం చేస్తున్నారు?
నేను కుటుంబ సభ్యులకైతే చాలా ఆనందపడతాం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు అయితే చాలా ఆనందపడతాం, పోటీ అందరం కూడా పనిచేస్తాం. ఎవరో బయట వ్యక్తిని తీసుకొచ్చి వేరే పార్టీనో లేకపోతే వేరే బయట వ్యక్తినో తీసుకొచ్చి ఇక్కడ పోటీలో పెడితే మాత్రం మేము అంగీకరించే పరిస్థితి అయితే లేదు. నేను చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో పెట్టే నేను ఓట్లు అడుగుతాను.
ఇప్పటికే పార్టీ సర్వేలు కూడా చేపట్టింది. అసలు మీకున్న సమాచారం ఏంటి? ఎవరికి సీటు కేటాయించే అవకాశాలు కనపడుతుంది?
ఈ నియోజకవర్గంలో బోడే ప్రసాద్ అంటే ప్రజలను అడిగితే చెప్తారు, సర్వేలు అవసరంలా. మనం రోడ్డు మీదకి వస్తే జనం ఎలా రెస్పాండ్ అవుతారు అనేది మీరు పబ్లిక్ గా చూడొచ్చు. సర్వేలు, ఐవీఆర్ఎస్లు అన్నీ కూడా నాకు అనుకూలంగా ఉన్నాయి. కానీ ఈ రోజున నిన్న కూడా ఐవీఆర్ఎస్ పెట్టి ఈరోజు అంటే మేకని బలిచ్చే ముందు నీళ్లు పోస్తారు, ఆ విధంగా నిన్న ఐవీఆర్ఎస్ పెట్టి ఈ రోజు నన్ను బలిపోతున్నారేమో అని అనుమానాలు కూడా కలుగుతా ఉన్నాయి నాకు.
అంటే మీకు టికెట్ ఇవ్వకపోవడానికి అసలు ప్రధాన కారణం ఏమై ఉంటుంది? మీరు ఏమనుకుంటున్నారు?
నేనైతే ఏమీ అనుకోవట్లా, నాలో ఒక తప్పు చూపించమనండి. నేను ఈ తప్పు చేయలేదు, ఈ పార్టీ కార్యక్రమం చేయలేదు, లేదా ఇది చేయలేదు. ఈ జిల్లాలో ఎవరికైనా కార్యకర్తకి ఆపద వచ్చిందంటే ఉండేది బోడే ప్రసాద్ ముందు. ఈ నియోజకవర్గం కానీ జిల్లాలో కానీ పార్టీ ఏ నియోజకవర్గానికి కష్టం వచ్చినా ముందుండేది బోడే ప్రసాద్.
సేవా కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు.
ఈ క్యాడర్ అంతా కూడా రాజీనామా పత్రాలు ఈ TV9 వాళ్ళు.
కొంచెం వెనక్కి జరిగి
అన్న, కొంచెం వెనక్కి జరిగి, కొంచెం వెనక్కి జరిగి.
మళ్ళీ ఇప్పుడు
ఓకే ఓకే బ్రదర్, తమ్ముడు బ్రదర్ వెనక్కి జరిగి జరిగి బ్రదర్.
చెప్పు. మిగిలిన అన్ని నీ దగ్గర ఉన్నాయన్నా?
పెనమలూరు TDP ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ కు ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి సీట్ ఇవ్వట్లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ అధిష్టానం మెసేజ్ పంపించింది.
మిగిలిన కూడా నీ దగ్గర ఉన్నాయిగా. అది టీ అన్నా సుధీర్ అన్నా.
ఆ మెసేజ్ ద్వారా ఇక్కడ పెనమలూరు నియోజకవర్గానికి చెందినటువంటి కార్యకర్తలందరూ కూడా తీవ్రంగా స్పందించడం జరిగింది.
అన్నా అన్న నీ బుర్రకాయ వస్తుంది కొంచెం.
అట్లాగే బోడే ప్రసాద్ కార్యాలయానికి వచ్చి ఆయన సంఘీభావం కూడా తెలిపారు.
ఎవరికి ఇవ్వాలి అంకుల్?
ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం మీద మాట్లాడింది మనతో ఇక్కడ TDP పెనమలూరు ఇన్ఛార్జి బోడే ప్రసాద్ మనతో ఉన్నారు.
చేతులు పెట్ట, చేతులు పెట్ట,
చెప్పండి, మీకు పార్టీ అధిష్టానం నుంచి ఏమైనా సమాచారం వచ్చింది?
పక్కన చూసుకోవచ్చు.
మీకు అకామిడేట్ చేయలేకపోతా ఉన్నామని సమాచారం ఇమ్మని చెప్పారని చెప్పారు.
అర్రే అర్రే అర్రే
మేము సమావేశంలో ఉన్నాం. రేపు 17వ తారీఖు చిలకలూరుపేట సభ విజయవంతం చేయాలని. ఈలోపు ఆ సమాచారం వచ్చింది. అక్కడి నుంచి కార్యకర్తలందరూ ఒక్కొక్కళ్ళు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంలో నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ పార్టీని కాపాడుకుంటాం. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు ఎవరైనా వస్తే వాళ్ళకి స్వాగతిస్తాం, వాళ్ళని గెలిపిస్తాం. కానీ బయట నుంచి తీసుకొచ్చే వ్యక్తిని ఇక్కడ నిలబెట్టి మీరు పనిచేయండి అంటే ఇక్కడ ఎవరు కూడా పనిచేయడానికి ఏ కార్యకర్త కూడా సిద్ధంగా లేడు. నేను 4.5 సంవత్సరాలు కష్టపడ్డా. కనీసం భార్యకి నగ చీర కొనియాలి అని అడిగితే తర్వాత కొనుక్కుందామని చెప్పి ఆ డబ్బులు కూడా తీసుకెళ్లి పార్టీకి ఖర్చు పెట్టిన వ్యక్తిని 4.5 సంవత్సరాల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను. పార్టీ ఆదేశించిన ఏ కార్యక్రమం నేను విజయవంతంగా పూర్తి చేయలేదో ఒక్కసారి పార్టీ నాకు చెప్పాల. అంతేగాని ఈరోజు నన్ను మేకను బలిచ్చేసినట్టు నన్ను బలిస్తానంటే మాత్రం నేనైతే ఒప్పుకునే పరిస్థితుల్లో అయితే నేను లేను.
అంటే బయట వ్యక్తులు అంటున్నారు, అసలు బయట వ్యక్తులు అంటే ఎవరు మీ ఉద్దేశంలో?
నాకైతే సమాచారం లేదు, నాకు సమాచారం లేదు, నేను ఎవరనేది నాకు చెప్పలేదు.
గత 15 రోజులుగా కూడా ఇక్కడ సర్వేలు, ఐవీఆర్ సర్వేలు కూడా చాలా కాగితం మీద సర్వే దృష్టికి వచ్చింది.
జరగండి అన్న, వెనక్కి జరగండి అన్న, కోఆపరేట్ చేయొచ్చుగా.
చేశారు, అది అన్ని నియోజకవర్గాల్లో కామన్ గా చేస్తున్నారు, చేస్తున్నారు అనుకున్నాం.
వస్తున్నాగా కదలరు.
అక్కడ ప్రజలందరూ కూడా నాకు చెప్తా ఉన్నారు, నీ పేరు కాకుండా వేరే వాళ్ళ పేరు వచ్చింది, మేము అన్ని నోటాకు నొక్కామని చెప్తున్నారు. ఈ రోజు నిన్న జరిగిన ఐవీఆర్ఎస్ లో కూడా వందల ఫోన్లు నాకు ఫోన్ చేసి నాకు చాలా ఆనందంగా ఉంది, ఈరోజు మేము ఒకటి నొక్కాం, బోడే ప్రసాద్ కావాలని నొక్కామని చెప్పి వందల మంది వేల మంది నాకు చేసి డైరెక్ట్ గా చెప్పగలిగిన వాళ్ళు నాకు చెప్పారు. ఆఫీసులో కార్యకర్తలు నాయకులు అందరికీ చెప్పగలిగిన వాళ్ళు చెప్పారు. ఇంతకన్నా మనకి ప్రజల్లో అభిమానం విశ్వాసం ఉందని ఇంకా సాక్ష్యం ఏం కావాలా?
భవిష్యత్ కార్యాచరణ
జరగండి తమ్ముడు, కొంచెం వెనక్కి వెళ్తున్నా కానీ జరగరే.
నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టుకునే ప్రజల్లోకి వెళ్తాను. చివరి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆశీస్సులు ఉంటాయనే భావిస్తా ఉన్నా. ఒకవేళ ఎవరినో ఇంపోర్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పెడితే మాత్రం నేను తెలుగుదేశం పార్టీ బి అభ్యర్థిగా పోటీలో ఉంటానని చెప్తాను.
తమ్ముడు నువ్వు అటేపుకి వెళ్ళిపోయావు అనుకో, అటేపుకి వెళ్ళావు అనుకో, నిన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు.
వేరే పార్టీ వాళ్ళు
కెమెరాలు వెనక్కి వస్తాయి.
ఆగండి, నేను ఏ పార్టీలోకి వెళ్ళను, ఇప్పుడు చెప్తున్నాను. నేను ఏ పార్టీలోకి వెళ్ళను. నేను Telugu Desham పార్టీ అభిమానిగానే ఉంటా. వాళ్ళు నన్ను బహిష్కరించినా నేను చంద్రబాబు నాయుడు గారి ఫోటోనే పెట్టుకుని ఓట్లు అడుగుతాను.
జై బోడే, జై బోడే, జై బోడే, జై బోడే.
జరగరే తమ్ముడు వెనక్కి వస్తున్నాం కదా. కానీ తను చేసేటువంటి ఈ 10 ఏళ్లుగా సేవల్ని పార్టీ గుర్తుంచుకోకపోవడం
పెనమలూరు మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ నివాసం వద్ద ఆ కార్యకర్తల ఆందోళన ముఖ్యంగా పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసిన బోడే ప్రసాద్ టికెట్ లేదని చెప్పడంపై మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది తన ఆవేదనతో ఆత్మహత్య కూడా ఒడిగట్టారు. అయితే వీరందరినీ కూడా బోడే ప్రసాద్ సముదాయిస్తా ఉన్నారు. అయితే సీటు రాని సంబంధించి భవిష్యత్ కార్యాచరణపై కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. చంద్రబాబు మనిషి, చంద్రబాబు కోసం పనిచేసే తనకు అన్యాయం జరగడం తన ఆవేదన కలిగించి తను కన్నీరు పెడతా ఉన్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. సార్ చెప్పండి, దాదాపు ఎమ్మెల్యేగా సేవ చేశారు, ఈ 5 ఏళ్ళు కరోనా కావచ్చు, ఇతర సేవా కార్యక్రమాల్లో ముందున్నారు, సర్వేలు కూడా మీ పేరుతో వచ్చింది. కానీ ఈరోజు సీటు రావడానికి ప్రధాన కారణం ఏమనుకుంటున్నారు?
నేను ఓటమి చెందినప్పుడు బాధ కన్నా కూడా, అంటే ప్రజల్లో నా మీద ఏదైనా అపోహలుండి ఓటైపోవచ్చేమో కానీ పార్టీ నిత్యం కూడా నన్ను గమనిస్తూ ఉంది. ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు నేను ఎంత కష్టపడి ప్రజల్లో ఉన్నా కానీ ఆయన ఎయిర్పోర్టు రాగానే అర్ధరాత్రి అయినా సరే నేను వెళ్ళి రిసీవ్ చేసుకునేవాడిని. ఎందుకంటే ఆయన మీద నాకున్న ప్రేమ, నా పార్టీ మీద ఉన్న మన కమిట్మెంట్. ఈ రోజు ఫోన్ చేసి మీకు అకామిడేట్ చేయలేకపోతున్నాం అని అంటే అప్పుడు ఓటమి కన్నా కూడా నాకు గుండె కలిసి వేసింది. నేను చాలా బాధ, నేను మామూలు చాలా బాధ అనేది నాకు బాగా బాధ కలిగించింది. నేను తప్పకుండా నేను చెప్తా ఉన్నా, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నుంచి ఎవరైనా వచ్చి పోటీ చేస్తానంటే పల్లకిలో మోసి గెలిపిస్తాం. వేరే బయట వ్యక్తులు ఎవరైనా వచ్చి ఇక్కడ పోటీ చేస్తే మాత్రం ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఎవరు కూడా అంగీకరించే పరిస్థితులు అయితే లేరు. మేము తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి ఫోటోనే పెట్టుకుంటా, చంద్రబాబు నాయుడు గారి ఫోటోని పెట్టుకుని నేను ఓట్లు అడిగి పోటీ చేస్తాను. ఇక్కడ
సర్వేలన్నీ మీకు అనుకూలంగా వచ్చింది. ప్రజల సమస్యలు కూడా మొన్న కూడా 2 రాత్రులు నైట్ అలా జాగారం చేసి ఇసుక రీచ్ల అక్రమాలు ఆపారు. ఇన్ని చేసినప్పటికి కూడా ప్రజల అభిమానం పొందిన అధిష్టాన అభిమానం ఎందుకు పొందలేదు అనుకుంటున్నారు? నేను కుట్ర జరిగింది.
ఇది రకరకాల కారణాలు ఉండొచ్చు. నేను ఇదే చెప్తున్నా, గన్నవరంలో పార్టీ కార్యాలయం తగలబెడితే అక్కడ ముందుంది బోడే ప్రసాద్. ఇక్కడ ఈ జిల్లాలో ఏ కార్యకర్తకైనా నష్టం జరిగింది, దాడి చేశారనంటే అక్కడ ఉంది బోడే ప్రసాద్. ఈ నియోజకవర్గంలో 5 సంవత్సరాల నుంచి కన్న బిడ్డల్లాగా కార్యకర్తలందరినీ కూడా కాపాడుకుంటా పార్టీని అభివృద్ధి చేసుకుంటా వచ్చా. ఈరోజు కార్యకర్తలందరూ కూడా నన్ను కాపాడుకోవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చారు. అందుకనే నేను కార్యకర్తలు ఏది నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నానని చెప్తున్నాను. మీరందరూ వచ్చే ముందే కార్యకర్తలందరూ కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళ అభిప్రాయాన్ని నేను గౌరవిస్తానని చెప్పాను. తప్పకుండా ఇక్కడ ఎవరో బయటి వ్యక్తిని ఇంపోర్ట్ చేసుకొచ్చి ఇక్కడ పోటీ చేస్తే అంగీకరించే పరిస్థితి లేదు. నేను ముందే చెప్తున్నా, నేను చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఫోటో పెట్టుకుని ఇక్కడ ఓట్లు అడుగుతాను. నేను ఇక్కడ గెలిచి మళ్ళీ ఇక్కడ పార్టీని కాపాడుకుంటానని చెప్తా ఉన్నా.
చాలా మంది కేడర్ ఆవేదన చెప్తున్నారు. ఇప్పుడు కూడా చూసాం కొంతమంది ఆత్మహత్య చేస్తున్నారు. చెప్తున్నారు. కేడర్కి చెప్తారు మీరు? నాకు మీ ఎంతమంది అభిమానులు మీకోసం వచ్చారు.
నేను క్యాడర్కి ప్రత్యేకంగా క్యాడరే నాకు ధైర్యం చెప్తా ఉన్నారు. మనం పోటీ చేద్దాం, మనం చేద్దామని చెప్పి వాళ్లే నాకు ధైర్యాన్ని కలిగిస్తా ఉన్నారు.
ఫైనల్గా భవిష్యత్తు ఎలా ఉండబోతుంది సార్? దీనికి సంబంధించి మీరు బిఎన్ ఈలోపు సంప్రదింపులు కానీ ఇంకేమైనా?
ఇంకా అంతకన్నా అన్యాయం నాకు ఇంకేం న్యాయం జరగదు. ఇప్పుడు జరిగిన అన్యాయం కన్నా నాకు ఇంకా న్యాయం ఏం జరుగుద్ది? ఏదో హామీలు ఇచ్చినంత మాత్రాన 300 మంది హామీలు ఇచ్చి ఉంటారు. నాకు ఒక్కడికే హామీ ఇచ్చి ఏదో నా ఉపశమనం కలిగించినంత మాత్రాన నేనైతే రాజీ పడే వ్యక్తిని కాదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను బోడే ప్రసాద్ని సామాన్య కార్యకర్తగానే నియోజకవర్గంలో ఉన్నా. నాకు ఎవరో గాడ్ ఫాదర్లు కూడా లేరు. ఒక సామాన్య కార్యకర్తగా వచ్చి ఎమ్మెల్యే స్థాయికి వచ్చాను. ఈ రోజు కూడా 4.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్పితే అది చేశాను. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టుకుని గెలుస్తానని చెప్తా ఉన్నాను.
Okay sir, thank you. ఇది ముఖ్యంగా చూస్తా ఉన్నాము. ఈరోజు వీరంతా కూడా పెనమలూరు ఎమ్మెల్యే సీటు బోడే ప్రసాద్కి
Telugu Desham పార్టీ ఈ రోజు ఏదైతే సెకండ్ లిస్ట్ ని అనౌన్స్ చేసింది, అందులో కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి TDP సీనియర్ నాయకులు బోడే ప్రసాద్ పేరు ఉండకపోవడం, ఆయనకి ఫోన్ కూడా వచ్చి మీకు ఈసారికి అకామిడేట్ చేయలేకపోతున్నాము అనే కాల్ వచ్చింది అని చెప్పి వస్తున్న వార్తల్లో నిజమెంత? అసలు నెక్స్ట్ కార్యాచరణ బోడే ప్రసాద్ ఎలా ఉండబోతుంది అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీకు అధిష్టానం నుంచి ఎటువంటి కాల్ వచ్చింది?
మేము రేపు 17వ తారీఖు జరగబోయే బహిరంగ సభ కార్యాచరణ మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్ మధ్యలో ఉండగా పార్టీ కార్యాలయం నుంచి సత్యనారాయణ రాజు గారు ఫోన్ చేసి, మీకు అకామిడేట్ చేయలేకపోతున్నాం, మీకును పెదకూరపాడు కూడా చేయలేకపోతున్నామని సమాచారం ఇమ్మన్నారని చెప్పారు. నేను షాక్కు గురయ్యాను. నేను 19లో ఓడిపోయినప్పుడు పడిన బాధ కన్నా కూడా ఆ రోజు ప్రజలు నేనే తప్పు చేయకపోయినా కానీ మరి వాళ్ళు ఏదన్నా నేనేమన్నా తప్పు చేశానని భావించి ఓడిచ్చారో ఏందో అని ఆ రోజు క్షమాపణలు కోరటం జరిగింది. ఈ రోజు కూడా పార్టీ ప్రతి క్షణం నన్ను గమనిస్తూ ఉంది. నేను ఎంత విధేయున్నో పార్టీకి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి ఎంత విధేయున్నో, లోకేష్ గారికి ఎంత విధేయున్నో పార్టీకి తెలుసు. ఎవరైనా పల్లెత్తు మాట అంటే ఊరుకునే వ్యక్తిని కాదు. అలాంటి వ్యక్తిని నాకే ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంది అని అంటే కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఈ నియోజకవర్గంలో మీరు పోటీ చేయాలి, మనమే గెలవాలని అందరూ ఏకకంఠంతో నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. వాళ్ళ నిర్ణయం ప్రకారం నేను నిర్ణయం తీసుకుంటానని చెప్తా ఉన్నా.
పార్టీ మీకు స్పష్టంగా ఈసారికి ఇవ్వలేము అని చెప్పారు అని చెప్తూ ఉన్నారు. మీ నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉంది?
కార్యకర్తల నిర్ణయమే నా నిర్ణయం. నేను ముందే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నుంచి వస్తే స్వాగతిస్తాం, బయట నుంచి వచ్చే వ్యక్తులు ఎవరైనా సరే. ఎందుకనంటే నేను ఇంట్లో కూర్చోాల 4.5 సంవత్సరాలు, భార్య పిల్లల్ని కూడా పట్టించుకోవాలా. మా భార్య ఒక నగ కొనిమంటే ఆగమ్మా, మనం పార్టీలో పనిచేస్తాం, ఈ నియోజకవర్గంలో మనం పార్టీని కాపాడుకోవాలని చెప్పి ఇంట్లో కూడా తెలవకుండా తీసుకొచ్చి డబ్బులు పార్టీ కోసం ఖర్చు పెట్టా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా ఈ 4.5-5 సంవత్సరాల్లో. ఇప్పుడు పోటీ చేసే అభ్యర్థి ఈ 4.5 సంవత్సరాల నుంచి ఏమయ్యాడు? ఇవాళ వచ్చి డబ్బులు ఖర్చు పెడతానంటే మరి అది ఎంతవరకు సబబు? ఈ 4.5 సంవత్సరాల నుంచి కష్టపడి సమయాన్ని వృధా చేసుకున్నాం, కుటుంబాన్ని వదులుకున్నాం, డబ్బుని వేస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చి ఎవరో ఇంపోర్ట్ చేసుకుని ఎవరో అభ్యర్థి వచ్చి పోటీ చేస్తానంటే మాత్రం మేమైతే కనుక పోరాటమే మేము చేస్తాం. నియోజకవర్గంలో పార్టీని కాపాడుకుంటాం.
ఐవీఆర్ఎస్ లో మీకు సర్వే రిపోర్ట్ కరెక్ట్ గా రాలేదు, అందుకే మీకు వేరే
అది అవనే వాళ్ళు వచ్చాక వెళ్తురు.
పార్టీ దగ్గర ఉన్న ఐవీఆర్ఎస్ రిపోర్ట్లో 86% నాకుంది. లేదు నీకు ఐవీఆర్ఎస్ రిపోర్ట్ సరిగా రాలేదు అని అంటే నా ఆఫీస్ నుంచి నేను ఐవీఆర్ఎస్ పెడతా, ఆ రిపోర్ట్ అంగీకరిస్తారా? అది ఎవరు అనలేదు, నీ రిపోర్టు బాగాలేదు, నీకు ఎక్కడా కూడా ప్రజల్లో నీకు చెడు ఉందని చెప్పి ఎవరు అనలా. కేవలం కొంతమంది కుట్రల వలన ఈరోజు నన్ను బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ కుట్రలని మేము ఎదుర్కొంటామని చెప్తా ఉన్నాం.
మీకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వేరే దాంతో అకామిడేట్ చేస్తాము అని చెప్పినట్లుగా చెప్తున్నారు సార్, నిజమేనా? అది ఏం చెప్పారు? ఒకవేళ దానికి మీరు అంగీకరిస్తారు?
నాకేం అకామిడేషన్ అవసరంలా, కార్యకర్తలందరూ కూడా వద్దు, మన ఇంట్లో కూర్చుందాం అనుకుంటే హ్యాపీగా నేను ఇంట్లో కూర్చోటానికి కూడా సిద్ధమే. కార్యకర్తలు నిర్ణయం తీసుకొని పోటీ చేద్దామంటే పోటీ చేస్తాను.
పోటీ చేయాలి, పోటీ చేయాలి, పోటీ చేయాలి, ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి, పోటీ చేయాలి, పోటీ చేయాలి, పోటీ చేయాలి, పోటీ చేయాలి. జై బోడే, జై జై బోడే, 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 జై బోడే, జై జై బోడే.
అవేసి.